యూట్యూబ్ ఛానల్ ఇక చెరువు చెరువు చూడండిగానే ఆ రాత్రి నిండింది వర్షానికి మొత్తం ఇక మొత్తం నిండిపోయింది నిండిన చెరువు చూడడానికి జనాలు ఎట్లా వస్తుండ్రు ఏం కథ ఒకసారి చూస్తాం వెనక వెనక ముందర ముందరికి కొద్దిగా చూద్దాం ఓకే ఓకే ఆపో చూడు చెరువు నింపింది ఈయననే అదేనే ఫుల్ వాటర్ అయితే పోతున్నాయి మొత్తం చూడండి ఏ రకంగా నిండిపోయింది మస్తు పోతున్నాయి ఏం పడది ఏంటి అడుతు మస్తు వాటర్ పోతున్నాయి అత సైడ్ చూద్దామా అదే సార్ ఇక ఈ మా బాబాయ్ ఈయననే నైట్ బిందెలు తోటి ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి పోషడు నేనే కాదే ఈయనని చూడండి చెరువు నింపింది యూట్యూబ్ లో వస్తా చూసుకో నెట్టు లేదు నైట్ నుంచి ఇక గింతగాన వర్షం వస్తుంది సరే ఇంకా ముందల కూడా చూపిస్తా మీకు సరే పైజు ముందరి కోదం పాయి ముందలు కోదాంపా వస్తా అక్కడ చూస్తున్నారు చేపలు ఉన్నాయా చేపలు వచ్చినాయా అని ఇక్కడ చెరువు అయితే ఫుల్ నిండిపోయింది చెరువు அன்வாட செருவை புல்லு நல்லா அம்ப்ளேட் நம்ப்ளேட் அக அக்கடி ஜன பிரிஜ் பண்ண கனாட்ரு கதா பண்ணாலே உண்டரு அக்கட் ஜன ரோடு ரோடு அட்ல அடி லாஸ்டா ఆ పోదా అయి అమ్మ జనాలు చూడండి ఎట్లా ఏ రకంగా ఉంటారు ఏంది చేపలున్నాయా ఏమున్నాయా అని చూస్తుండ్రు అయ్యా చేపలు దొరికినాయా చేపలు దొరికినా పోతనే ఉన్నాయి రాతనే ఉన్నాయి చాపాలు చూస్తారా తలకెళ్ళి చాపాలు ఎగురుతున్నాయా వస్తున్నాయా కంప్లీట్ గా అయితే చెరువు నిండిపోయింది జనాలు అయితే చేపలు ఎప్పుడు బయటకు వెళ్తాయి ఎప్పుడు కింద మంది చూస్తారు ఇక ఈ పక్కకి వెళ్ళి ఆ పక్కకెళ్ళి ఇక కంప్లీట్ గా చేపలు బయటికి వచ్చేదే తడు ఉంటది ఇక చెరువు అయితే కంప్లీట్ గా నిండిపోయింది ఆ ఏ పక్క ఆ పక్క ఈ పక్క వంట పొలాల్లోనే కంప్లీట్ ఆ మిల్ల జారి పడగల తోడు జారుతుంది కంప్లీట్ గా ఫుల్ అయితే అయిపోయింది చెరువు బాగానే వస్తుంది మేము అయినా సరే బయటికి వెళ్ళినాం మీకోసం చూపిస్తామని ఆత్రుతతోటి బయటికి వెళ్ళినాము మీరు చూడకపోతే మేము తీసి లాభం లేదు ఖచ్చితంగా మీరు చూడాలి లైక్ కొట్టాలి ఏమంటారు షేర్ చేయండి ప్రతి ఒక్కరికి ఈ మూడు రోజులు వర్షాలు ఉన్నాయి అని అన్నారు కానీ ఈ రకంగా వర్షాలు అయితే మేము పుట్టినప్పటి నుంచి అయితే చూడలేదు ఇప్పటివరకు ఏంది ఏం కథ చెరువు కంప్లీట్ అక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది ఆ మెయిన్ రోడ్కు కంప్లీట్ టచ్ అయిపోయింది అనుకో అక్కడ వెళ్ళి అక్కడ వస్తున్నాయి ఇక్కడ వస్తున్నాయి ఇంకోటి ముందర ఉంటుంది చూపిస్తాను నేను ఆడ కూడా ఫుల్ వస్తుంటాయి వాటర్ అయితే తన కనబడతాయి తాత కూడా ఈ వర్షానికి బయటికి ఎట్లా పోతున్నాడు ఏం కథ ఈ వానకు అవసరమా సలవదు అది అయిన్ చేపించండి బండి బండి కిపెత్తలేదు తొందరగా లేదు అదే వెనబడే మళ్ళా ఇప్పుడు వాటర్ వస్తున్నాయి ఇక్కడికి కూడా బాగానే వస్తున్నాయి వాటర్ వాటర్ అయితే ఫుల్ అవుతున్నాయి ఈడ కూడా ఇది టంక రోడ్ అంటారు ఇది నుంచి ఓకే వాటర్ వాటర్గా ఆడుతున్నాయి కదా మనకు కంప్లీట్ గా నిన్న చూస్తే నీళ్ళు లేవు ఈ రోజు అయితే కంప్లీట్ గా చెరువు నిండిపోయింది వాటర్ అయితే వస్తున్నాయి అక్కడ కంప్లీట్గా అయితే నిండిపోయింది అయిపోయింది ఇక అవర్ఫుల్ పవర్ఫుల్ అయిపోయింది కదా అయితే చాపలకైతే తగిలినరు లాటిల్ తీసుకొని ఉండే ఉండకు ఉండారా చేపలు ఉండే చేపలే ఎగురుతా ఉన్నాయి మనకి అక్కడ ఈ జనాల సౌండ్కి మనకి ఏం అర్థం అయితే ఏమి లేదు ఇంతగానో ఉండదు అలాటీలు తీసుకొని నిలబడారు ఒకటేసారి చేపలు వస్తాయని చెప్పేసి అంత చేపల కోసం లాటీలు పట్టుకొని నిలబడారగా ఈ పక్కకి వెళ్ళి ఆ పక్కకి వెళ్ళి రాత్రి పట్టుకొని అయితే నిలబడ్డారు మనకు కనబడుతుంది ఏది చేపల చేపల కోసం చేపలకు ఉంటుంది అలా ఆదివారం ఉండదు అగా ఎగురుతుంది చూడుగా ఆదివారం ఉండదు నన్ను తీసుకోవా అంటుంది అది చేపలు ఓకే ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇంకో చెరువు కూడా చూపించే ప్రయత్నం చేస్తా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే